మీకు ఒక కథ చెప్తాను. ఒకప్పుడు ఒక పట్టణంలో ఇద్దరు అన్నదమ్ములు అనేవాళ్ళు ఉండేవారు. వీళ్ళు చాలా తెలివైన వారు, అంతేకాకుండా చాలా పిసినారులు అనమాట. ఎవరికి కూడా దాన ధర్మాలు చేసేటువంటి వారు కానే కాదు, అలాంటి వారు వీళ్ళు. అంతేకాదు వీళ్ళు చాలామందిని తమ ఊర్లో మోసం చేస్తూ బ్రతుకుతూ ఉండేవారు. ఇలా ఉండగా కొద్ది రోజుల తర్వాత ఈ అన్నదమ్ముల్లో ఓ పెద్దవాడికైతే కాలు మీదైతే ఒక కురుపు వచ్చింది. కురుపు అంటే ఒక పుండు లాంటిది వచ్చింది. అయితే ఈయన ఎంతోమందిని డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకున్నాడు. అయినప్పటికీ కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆ కురుపు అనేది మానలేదు. ఇది ఇలా బాధపడుతూ ఉండగా ఒకరోజైతే అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఒక దేవాలయానికి వెళ్ళి ఒక పూజారికి వాళ్ళ బాధనైతే చెప్పుకున్నారన్నమాట. అందుకు ఆ పూజారి ఒక ఉపాయం ఉంది, దీనికి ఇలా చేస్తే మీకున్నటువంటి అనారోగ్యం అనేది తొలగిపోతుంది, ఆ కురుపు మానిపోతుంది అని చెప్తాడు. ఆయన ఏం చెప్తాడంటే, మీరు ఒక ఆవును ఒక పేద బ్రాహ్మణునికి దానం ఇవ్వండి, మీ కురుపు మానిపోతుంది అని చెప్పి దాన ప్రక్రియ అంతా కూడా వాళ్ళకిద్దరికి వివరిస్తాడనమాట. ఆ దాన ప్రక్రియ అంతా విన్నటువంటి అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఆయన ముందరేమో తల ఊపుతారు. తల ఊపేసి అందులో ఉన్నటువంటి ఒక తమ్ముడు ఒక ఉపాయం చేస్తాడు. ఆవును తన అన్నకే ఇస్తే సరిపోతుంది కదా, దీనివల్ల ఆవు అనేది తన అన్న దగ్గరే ఉంటుంది, దానం ఇచ్చినట్లు ఉంటుంది, ఆవు మన దగ్గరే ఉంటుంది, దానివల్ల లబ్ధి పొందినట్లు అవుతుంది. ఈ ఆవును తీసుకెళ్ళి ఇంకెవరికి ఎవరికో ఎందుకు దానం ఇయ్యాలి అని అన్నతో చెప్తాడు. అన్నకు కూడా ఈ ఉపాయం చాలా బాగా నచ్చుతుందన్నమాట. సరేలే, నువ్వే నాకు ఆవును దానం ఇవ్వు, ఎవరో పేద బ్రాహ్మణుడికి ఎందుకు దానం ఇవ్వాలి అని ఆలోచన చేస్తే ఒకరోజు ఓ మంచి రోజు చూసుకొని ఆ ఆవుని తన తమ్ముడికే దానం ఇచ్చినాడు. సరే, కొద్ది రోజుల తర్వాత ఏమైందంటే అన్నకున్నటువంటి వ్యాధి ఏమో పూర్తిగా తగ్గిపోయింది. అంటే ఆయన కాలుకున్నటువంటి కురుపు అయితే మాయమైపోయింది. ఆ తర్వాత అదే క్రమంలో తమ్ముడి అనారోగ్యం మొదలవ్వడం మొదలుపెట్టింది. ఆ కురుపు అనేది తమ్ముడి యొక్క కాలు మీదకి వచ్చేసింది. అతను కూడా మళ్ళీ డాక్టర్లను కలవడం అనేది మొదలుపెట్టాడు. ట్రీట్మెంట్ కూడా తీసుకోలేదు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అన్నకేమో ఆరోగ్యవంతుడయ్యాడు, తమ్ముడేమో అన్నకున్నటువంటి వ్యాధి తమ్మునికి సంక్రమించేసింది. ఇంకేం చేయాలో తెలియక మరలా ఇంతకుముందు కలిసినటువంటి పూజారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్తారన్నమాట. అందుకు పూజారి కోపం వచ్చి, నేను దానం ఇవ్వమన్నాను చెప్పినాను, కానీ ఆ దానాన్ని మీరే తీసుకుంటే, మీ అన్నదమ్ముల్లో మీరే తీసుకుంటే ఎలా? మీ అన్న వేరే వాళ్ళకి ఇచ్చినటువంటి దానాన్ని నువ్వెలా తీసుకుంటావు? నీకు దానం తీసుకునేటువంటి అర్హత లేదు, అందుకే ఆ కురుపు అనేది నీకే వచ్చింది. వెంటనే మీరు తప్పు తెలుసుకొని ఆ ఆవుని తిరిగి ఒక పేద బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి అని చెప్తాడు. ఇంకా చేసేది ఏమీ లేక వాళ్ళు కాస్త బుద్ధి తెచ్చుకొని ఆ పూజారికి నమస్కరించి వెళ్ళి ఒక పేద బ్రాహ్మణుడికి ఆ ఆవుని దానమిస్తారు. ఆ దానం ఇచ్చిన కొద్ది రోజుల తర్వాత తమ్ముడి కూడా ఆరోగ్యవంతుడు అవుతాడు. అంతేకాకుండా అన్నదమ్ములు ఇద్దరూ కూడా చాలా సంతోషపడతారు. తమ చేసిన తప్పును వాళ్ళు తెలుసుకుంటారు. ఈ విధంగా ఈ కథలో మనం గ్రహించినటువంటి నీతి ఏమంటే, దానం అనేది అర్హత ఉన్నవాడికి ఇవ్వాలి. అనర్హుడికి దానం ఇచ్చినా కూడా ప్రయోజనం లేదు. అంతేకాదు, దానం ఇచ్చిన తర్వాత నేను దానం చేసినా దానం చేసినా అని చెప్పి ఎవరికి చెప్పుకోకూడదు. ఈ దానం మీరు ఏదైనా దేవాలయాలకు వెళ్ళి చూడండి, దేవాలయాలలో మొత్తం ఒక ఫ్యాను దానం ఇచ్చిన వాళ్ళు ఫ్యాను రెక్కల మీదంతా రాసింటారు. వాళ్ళ యొక్క కులగోత్రాలన్నీ రాసేసింటారు. ఎవరు వాళ్ళ తాత పేరు, నాన్న పేరు, అందరి పేర్లు కూడా రాసేసింటారు. అలా దానం ఇవ్వడం వల్ల ఏం ప్రయోజనం లేదు. ఎందుకు అలా రాస్తారంటే అది చూసి అబ్బా మేము దానం ఇచ్చినాము, ఫలానా వాళ్ళు దానం ఇచ్చినారు అనుకోవాలి అని. ఒకసారి దానం ఇచ్చిన తర్వాత అది మీది కాదు. ఒకవేళ మీరు దానం ఇచ్చి ఎవరికైనా చెప్పినా, ఆ దానం ఇచ్చిన వస్తువు మీద ఏమైనా మీ పేర్లు రాసినా దాని దాన ఫలం అనేది ఇంకా రాదు. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ మంచి విషయాన్ని తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మా dasami ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. శుభం. మీకందరికీ శుభ ఫలితములు కలుగుగాక. శుభం.